రోడ్డున ప్రయాణం చేయాలంటే ప్రజలు భయపడుతూనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం వెళ్ళే రోడ్డు పరిస్థితి చూసారా ఎలా ఉందో? వర్షం పడిందంటే గుంతలు ఎక్కడున్నాయో తెలియని పరిస్థితి. ఆ కారణంగా చాలా యాక్సిడెంట్స్ కూడా జరిగేవి. సేమ్ ఇలానే పాలకొండ నుంచి రాజాం వెళ్ళే రోడ్డు కూడా. ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం వెళ్ళాలన్నా, పాలకొండ నుంచి రాజాం వెళ్ళాలన్నా ఒకప్పుడు అరగంటలో చేరుకునే వాళ్ళం. కానీ ఈ రోడ్ల కారణంగా ఇప్పుడు గంట, గంటన్నర టైం పడుతుంది. రోడ్లు ఎలా ఉన్నా, ప్రజలు ఏమైపోయినా గత ప్రభుత్వం మాత్రం ఏమాత్రం పట్టించుకునేది కాదు. పదవిలోకి రాకముందు మేము అది చేస్తాం, ఇది చేస్తామని ప్రగల్భాలు పలికి ఒక ఛాన్స్ ఇవ్వండి అని ప్రజలని బ్రతిమలాడుకుంటూ వచ్చింది. ఒక ఛాన్స్ ఇచ్చినందుకు ప్రజలకు ఏం చేసింది? అదే ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం చూడండి, గత 5 ఏళ్లుగా చేయలేని పనిని 5 నెలల్లో చేసి చూపించింది. ప్రజలు శ్రేయస్సే తమ శ్రేయస్సుగా భావించి పదవిలోకి వచ్చిన వెంటనే రోడ్ల మరమ్మతులు అయితే పూర్తి చేసింది. కూటమి ప్రభుత్వం అంటే అది. మరి మీరు ఏ ప్రభుత్వానికి ఓటేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.